రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఎలక్షన్స్లో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవబోతోంది. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయంగా ఏ సర్వే చూసినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఎవరిని అడిగినా స్పష్టంగా చెప్తున్నారు. మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు పెత్తందారులకు జరిగినటువంటి ఎన్నికలుగా ఈ రాష్ట్ర ఎన్నికలు జరిగాయి. ఆయన చెప్పిన విధంగా kalyandurgam నియోజకవర్గంలో కూడా ప్రజాస్వామ్యవాదులకు ఒక డబ్బు సంచులతో దిగినటువంటి మనిషికి మధ్యలో ఎలక్షన్ జరిగాయి. kalyandurgam నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా kalyandurgam నియోజకవర్గాన్ని కాపాడుకోవాలని ప్రజాస్వామ్యం వైపు, వైఎస్ఆర్సీపీ పార్టీ వైపు మొగ్గు చూపారనేది మాకు ఎలక్షన్ ప్రచారంలో స్పష్టంగా అర్థమైంది. kalyandurgam నియోజకవర్గంలో పెద్ద మెజార్టీతో మా ఎమ్మెల్యే అభ్యర్థి రంగయ్యన్న గారిని ఈ ప్రజలు గెలిపించబోతున్నారు. దాంట్లో భాగస్వామ్యమైనటువంటి kalyandurgam నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, ప్రజలకు, వ్యాపారస్తులకు, మహిళలకు, యువతకు పెద్ద ఎత్తున kalyandurgam నియోజకవర్గాన్ని దోపిడీదారుల నుంచి కాపాడడంలో శాయశక్తుల ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఓటింగ్ వరకు పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. 58 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని 60 రోజుల పాటు సుదీర్ఘంగా ప్రతి ఒక్కరూ పనిచేసి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం పనిచేసినటువంటి kalyandurgam నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.